యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని టంగుటూరు గ్రామ ఆడపడుచుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం సుంకారి భారతం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆడపడుచులు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ స్థాయిలలో ఉన్న ఆడపడుచులు హాజరయ్యారు. నాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఊరు ఆడపడుచులను కలుసుకునే విధంగా చేసిన భారతమ్మకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని టంగుటూరు గ్రామ ఆడపడుచుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం సుంకారి భారతమ్మ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆడపడుచులు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ స్థాయిలో ఉన్న ఆడపడుచులు హాజరయ్యారు. నాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఊరు ఆడపడుచులను కలుసుకునే విధంగా చేసిన భారతమ్మకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ఆడపడుచులతోని కమ్యూనికేషన్ పెంచుకోవాలని, రిలేషన్ పెంపొందించుకోవాలని ఉద్దేశంతో ఎవరు మొదలు పెట్టని కార్యక్రమాన్ని గ్రామ ఆడపడుచుల ఆత్మీయ సమ్మేళనం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో నిర్వహించామని తెలిపారు. కానీ ఇంత స్పందన వస్తుందని ఊహించలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి జాలపు వనజ, తొలుగునూరి రామచంద్రం, వాసుదేవరాజు, రఘుపతి, ఆవుల శోభారాణి, వరలక్ష్మి, జాలపు వనజ, సువర్ణ, వరలక్ష్మి, రాములమ్మ, రేణుక, ఎస్టర్ రాణి, రామ ఋషి, జాలపు రామిరెడ్డి, డాక్టర్ రాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరీ స్పెషల్గా మా నాన్న అయితే గురువు ఎస్ఆర్ఎన్ టీచర్ గారు మనకు ఒక సద్గురు. తర్వాత ఎస్ఆర్ఎన్ టీచర్ అంటే నా ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎక్కడ జరిగిందో నా ఫస్ట్ అపాయింట్మెంట్ కూడా అక్కడే. మళ్ళీ నాకు ప్రైమరీలో వాళ్ళు ఎవరు దిద్దించారో విషయం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నేను ఎన్నోసార్లు అనుకుంటున్నా, అందరినీ కలవాలి, అందరినీ కలవాలి, మన ఆడపడుచులు అందరినీ ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నా. లాస్ట్ ఇయర్ ఒక మా 7th class కృతజ్ఞతలు మమ్మల్ని అందరినీ కలిపినందుకు వందనాలు. మిమ్మల్ని అందరూ చూడడం చాలా సంతోషంగా ఉన్నది. ఒక బాబు, మా ఆయన పేరు లక్ష్మణరావు, మా అత్తగారు చేర్యాల. బాబు BTech third year. Thank you. మరీ కృతజ్ఞతలు. Thank you.
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
రెడీ ఇచ్చోండి. Ready madam.
Vanaja గారు, సిద్ధిలక్ష్మి.
ఓకే. ఇచ్చోండి మేడం, ఇచ్చో.
ఫ్రెండ్షిప్, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఇంకా బంధువులు కానీ ఈ మధ్య కాలంలో గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ బాగా చేస్తున్నారు. అవి మామూలు ప్రోగ్రామ్స్గా నాకు అనిపించింది.
ఇలా కాకుండా ఇంకా ప్రత్యేకంగా ఇంకొక రకంగా గెట్ టుగెదర్ ప్రోగ్రాము అనేది ఒకటి పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నా కన్న ఊరు టంగుటూరు గ్రామము. ఆ గ్రామంలోని పెళ్ళైన తర్వాత నాకు కమ్యూనికేషన్ లేకుండా అయ్యింది, రిలేషన్ తక్కువైపోయింది. కాబట్టి గ్రామ ఆడపడుచులతోటి కమ్యూనికేషన్ పెంచుకోవాలి అని.
ఆడపడుచులకు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి దీన్ని ఒక మా ఊరు అంటే మేము ఎప్పుడు రావాలి, కోడళ్ళు హైదరాబాద్లో ఎక్కడో ఉంటున్నారు అనే ఉద్దేశంతో, ఇక ఊరు తల్లిదండ్రులు ఉన్నారు లేరు అనే ఉద్దేశంతో అక్క ఎక్కడ ఫంక్షన్లలో కూడా కలవలేకపోతున్నాం పండగలకు అనే ఉద్దేశంతో భారతి మేడం గారు దీన్ని మా టంగుటూరి ఆడపడుచు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని ఈ ఆడపడుచులందరికీ ఒక 2-3 నెలలు పడుతుంది. ఎందుకంటే మేము కూడా ఇంతకుముందు చేసుకున్నాం కాబట్టి దాంతో ఒక తాటి మీదకి తీసుకొచ్చి వీళ్ళ వెనుక కూడా భారతి మేడం వెనుక కూడా వాళ్ళ సారు చాలా ప్రోత్సాహం చేసిండు. ఎందుకంటే ఒక ఆ ఊరి అల్లుణ్ణి కూడా నేను, ఎందుకంటే అందరూ కలవలేకపోతున్నారు కాబట్టి మేడం తోటి కూడా మా ఊరు, నేను కూడా ఆ ఊరు అల్లుణ్ణి కాబట్టి, టంగుటూరు అల్లుణ్ణి కాబట్టి ఆ మేడం తోటి నేను సహకరించి అందరికీ ఇది చేద్దాం దాంతో భారతి మేడం చాలా సహకరించారు. నేను కూడా ఈ ఊరి కోడళ్ళు అయినందుకు వీళ్ళందరినీ ఆడపడుచులకు నేను కూడా ఎప్పుడో నా పెళ్ళై 30 సంవత్సరాలు అవుతుంది కూడా నేను ఇంత ఒక తాటి మీద తీసుకొచ్చి స్కూలే చెప్తున్నా, నేను మా ఊరు ఆడపిల్లల్ని కూడా అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తాను తీసుకొచ్చింది ఆ భారతి మేడానికి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ ఊరు కోడలు.
ఈ విధంగా చేయాలి అనేటువంటి ఒక ఆలోచన మరి ఇతరులకు కూడా రావాలని, మరి ఇటువంటి యొక్క కార్యక్రమాలు ఇంకా అనేకం జరుపుకోవడానికి కూడా మంచి ప్రోత్సాహం కలిగించాలని మరి.